బెల్ట్పై పట్టింపేది, వాడలో వెలుస్తున్న షాపులు మండల వ్యాప్తంగా 60 పైగానే. ఒక్కచోట దాడులు చేయని ఎక్సైజ్ శాఖ. అర్ధరాత్రి వరకు విచ్చలవిడిగా అమ్మకాలు. వైన్స్ షాపులకు మించి బెల్ట్ దుకాణాల్లో మద్యం అమ్మకాలు ఏరులై పారుతున్న ఎక్సైజ్ శాఖ అధికారులకు ఏమీ పట్టడం లేదనే విమర్శలు వస్తున్నాయి. మండల వ్యాప్తంగా పల్లె తండా తేడా లేకుండా ప్రతి చోట బెల్ట్ షాపులు విస్తరించాయి. ప్రభుత్వ లైసెన్స్ పొందిన షాపులను మించి ఇక్కడ లిక్కర్ దందా నడుస్తోంది. అనధికారిక అమ్మకాలతో మద్యం ప్రియుల జేబులకు చిల్లులు పడుతూ ఉండగా ప్రభుత్వ ఖజానాకు చేరాల్సిన సొమ్ము బెల్ట్ షాపుల సొంతం అవుతోంది. మద్యం విక్రయాల్లో అవకతవకలను నియంత్రించాల్సిన ఎక్సైజ్ శాఖ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తోందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. 6 లీటర్లకే పరిమితం. నిబంధనల ప్రకారం రాష్ట్రంలో లైసెన్స్ లేకుండా ఇళ్లలో 6 లీటర్ల మద్యాన్ని మాత్రమే నిల్వ చేసుకోవాలి. అంతకు మించి నిల్వ ఉంటే నేరంగా పరిగణించి కేసు నమోదు చేసే అధికారం ఎక్సైజ్ శాఖకు ఉంది. కానీ పెద్దవంగర మండల కేంద్రంతో పాటు మండలంలోని బొమ్మకల్లు, చిట్యాల, చిన్నవంగర, వడ్డెకొత్తపల్లి, కోరిపల్లి, గంట్లకుంట, పోచంపల్లి, అవుతాపురం, ఉప్పరగూడెం, కాన్వాయిగూడెం, పోచారం గ్రామాలతో పాటు పలు తండాల్లో బహిరంగంగానే లీటర్లకు లీటర్ల మద్యాన్ని విచ్చలవిడిగా అమ్ముతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. మండలంలో ప్రతి మూలకు బెల్ట్ షాపులు విస్తరించి ఉన్నాయి. మండల వ్యాప్తంగా 60 పైగా బెల్ట్ షాపులు ఉన్నట్లు అంచనా. లైసెన్స్ ఉన్న వైన్స్ లో లభించని లైట్ బీర్లు, పాపులర్ మద్యం సైతం బెల్ట్ షాపులో ఎంత కావాలన్నా అందుబాటులో ఉంటూ ఉండడం గమనార్హం. దాడులో ఊసేలేదు. ఊరు వాడ తండాల్లో అంతటా బెల్ట్ షాపుల్లో అమ్మకాలు సాగుతున్న ఎక్సైజ్ అధికారులు దాడులు చేసిన దాఖలాలు లేవు. వారి ఉదాసీన వైఖరి వల్లే బెల్ట్ షాపు నిర్వాహకులది ఆడింది ఆట పాడింది పాట అన్నట్లుగా సాగుతోంది. ఎటువంటి నియంత్రణ లేకుండా విచ్చలవిడిగా వెలిసిన బెల్ట్ షాపుల కారణంగా అర్ధరాత్రి వరకు మద్యం అందుబాటులో ఉంటుంది. అంతేకాదు, బెల్ట్ షాపుల కారణంగా జనావాసాల మధ్య గల్లీలో మందుబాబుల ఆగడాలు ఎక్కువ అవుతున్నాయి.